ఈ రోజు ఎన్ని బ్లౌజులు కుట్టినది మొత్తం అయితే మీకు చూపిస్తానండి. అలాగే టైం వచ్చేసి నేను చీకట్లో అయితే లేచానండి. మూడు మూడుకి అట్లయితే లేచాను అనమాట. మూడుకు లేచి కుడుతుండగా మిషన్ అయితే ముద్దు పోయిందనమాట. ముద్దు పోయింటే దాన్ని మార్చేటప్పుడు చిన్న పిన్ అనేది, అంటే సూది పెట్టే పిన్ అనేది ఎగిరిపోయింది. ఆడన్న చెత్తలో చాలాసేపు ఎత్తుకులాడినానండి, అంత క్లీన్ చేసినాను, అయినా కనిపించలేదు. లాస్ట్ కు వాకిలి దాపనైతే పడింది అనమాట. సో ఆ నట్టు ఎత్తుకులాడుకునేసరికి నాకు నాలుగున్నర అయితే అయిందనమాట. అంటే నాలుగు బావు అట్లయితే అయింటది. సో ఇంక తర్వాత నేను నాలుగున్నర నుంచి స్టార్ట్ చేశాను అనుకోండి ఇంకా మిషను. సో నాలుగున్నర నుంచి స్టార్ట్ చేసి ఇవాళ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అయితే మొత్తం టోటల్ గా పది బ్లౌజ్ అయితే కుట్టానండి. సో అందులో ఒక మూడు బ్లౌజ్ వచ్చేసి నెక్లు అయితే మార్చాను. అలాగే సింపుల్ అయితే డిజైన్స్ అయితే పెట్టాను అనమాట మూడు బ్లౌజులకి. సో ఇంకా మిగతా అన్ని నార్మల్ గానే థ్రెడ్ పైపింగ్, కొన్ని నార్మల్ పైపింగ్ అంటే సెల్ఫ్ పైపింగ్ ఉంటుంది కదా, అలా అయితే కొన్ని అయితే కుట్టేసాను అనమాట. ఈ అబ్బాయికి అయితే అన్నం ఎందుకు తినిపిస్తున్నానంటే చేతికి క్రికెట్ ఆడటానికి వెళ్ళి చెక్క చెక్క బ్యాట్ కదా, సో అదనేది చేతిలో కుచ్చుకుంది పేర్లు లేసి. సో అందుకోసం అన్నం తినకుండా అలాగే సోఫాలో పనుకుంటే తనకు తినిపిస్తూ నేను తింటున్నాను అనమాట. లేదంటే ఇంకొక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసి దిగేదాన్ని మిషన్. సో దిగి బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసేదాన్ని. చూడండి టైం వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తొమ్మిది పన్నెండు అయితే అయింది. అన్నం తినేసి ఇంకా అన్ని ముందరికైతే పెట్టేసుకున్నానండి మీకు చూపిద్దామనేసి. సో తొమ్మిది పన్నెండు అయితే అయింది టైము. సో ఇప్పుడు వచ్చేసి మా ఆయన ఇంటికి డ్యూటీకి వెళ్ళినాడండి. తను ఇంటికి వచ్చేంత వరకు బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసుకుంటానమాట. సో అందుకోసం వచ్చేసి ముందు మీకు నేను స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజులు కూడా చూపిద్దాము. అందులో నేను నిన్న కూడా వీడియో అనేది ఏం వీడియో అనేది ఏం షూట్ చేయలేదండి. ఈ రోజు కూడా వీడియో అనేది షూట్ చేయలేదు. సో టైం లేదనమాట. ఫాస్ట్ ఫాస్ట్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. అలాగే నేను స్టిచ్చింగ్ చేసి ఇస్తుంటే వెంబడెంబడే మా ఇంట్లో అద్దె ఉందన్నమాట, పాతింట్లో. సో ఆమె అయితే వెంబడెంబడి ఉక్సులు కూడా పెట్టేసి ఇచ్చేస్తుంది అనమాట. దగ్గర మా వాళ్ళ ఇప్పుడు మా ఇల్లు ఆ ఇల్లు ఒకటే కదండి, అంటే మా ఇంటి ముందరనే వాళ్ళ ఇల్లు అనమాట, అంటే మా పాతిల్లు. సో ఆ ఇంట్లోనే వాళ్ళు ఉంటున్నారు. సో ఆమె వెంబడెంబడే పెట్టేసి ఇస్తుంది అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్ నేను స్టిచ్చింగ్ చేయటం, ఫాస్ట్ ఫాస్ట్ గా తను కూడా పెట్టి ఇవ్వటం అయితే జరిగింది. చూడండి ఇందాక చూపించినటువంటి బ్లౌజ్కి వచ్చేసి బుగ్గలు అయితే పెట్టాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇక్కడ ముందు అయితే డిజైన్ అయితే పెట్టానండి. చాక్లెట్ల మాదిరి అయితే డైమండ్ షేప్ లో బుట్టలు అనమాట. అంటే డైమండ్ షేప్ లో డిజైన్ ఉంటుంది. అలాగే బుట్ట హ్యాండ్స్ కాకుండా ఇది కొంచెం వచ్చేసి కొంచెం డిఫరెంట్ టైప్ లో అయితే పెట్టాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి అయితే ఈ ఈ బ్లౌజెస్ అయితే కనుక ఎల్బో హ్యాండ్స్ అండి. ముందుగా వీళ్ళు ఎల్బో హ్యాండ్స్ పెట్టమని చెప్పారు. ఇంత ముందుకు నాలుగు బ్లౌజెస్ ఇచ్చేసి నేను నార్మల్ గా చేతులు కొంచెం పై పెట్టేసి కుట్టేసి ఇచ్చేసాను అనమాట. సో తర్వాత ఇప్పుడు కుట్టేటువంటి బ్లౌజ్ వచ్చేసి కిందికి పెట్టమని చెప్పారు. అందుకోసం వచ్చేసి కిందికి అయితే పెట్టాను. ఇప్పుడు వచ్చేసి వీళ్ళ బ్లౌజ్ వచ్చేసి ఏ మూడు బ్లౌజులు అయితే కుట్టానండి. సో ఇవి రెండు, అలాగే ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి.
ఇదనమాట. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇది కూడా అంతే. వెనకాల ఇది హ్యాండ్స్ అయితే ఏం డిజైన్ అయితే పెట్టలేదులేండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం ఇట్లా టసల్స్ అయితే ఇట్లా పెట్టాను. అలాగే ఇట్లా నెక్ అయితే ఇలా కొంచెం డిఫరెంట్ అయితే పెట్టాను అనమాట. చాలా బాగుంది. ఓవరాల్ గా కూడా చాలా బాగున్నాయండి బ్లౌజెస్ అయితే. నాకు ఈ మూడు బ్లౌజెస్ అయితే సింపుల్ అయితే, అంటే డిజైన్ అనేది ఓవర్ గా లేకుండా సింపుల్ గా డీసెంట్ గా బాగున్నాయి అనమాట. సో ఆ మూడు బ్లౌజులు వచ్చేసి ఒకరివి అనమాట. ఇప్పుడు చూపించే బ్లౌజులు వచ్చేసి ఇంకొకరివి. సో వీళ్ళవి కూడా మూడు బ్లౌజులు అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి శారీ శారీ కూడా మీకు నా దగ్గర ఉంది. అది కూడా నేను పీకో చేయాలన్నమాట. సో సైడ్లకి అంత పీసులు వేస్తుంది అనేసి దాన్ని కూడా నేను చెప్పాను అనమాట వాళ్ళకి, లేదంటే చీర ఎంత భంగం అయితే అంటే సర్లే ఎక్క వేసే అనేసి చెప్పింది. సో ఇది వచ్చేసి చేతిలోకి వచ్చినటువంటి డిజైన్ మేడం మడత అయితే వేసాను అనమాట. వేస్ట్ చేయకుండా మేడం మడత వేసేసుకుంటే మనకు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మాదిరిగా కనిపిస్తూ ఉంది. అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఏం తక్కువ లేదండి. సో ఇది ఈ బ్లౌజ్ కూడా ఈ ఈ మీదే అనమాట. ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేసాను. అలాగే ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది. ఈ బ్లౌజ్ కూడా అంతే అండి, చేతులకు వచ్చేసి డిజైన్ అయితే వచ్చింది. సో ఇదే నేను నెక్క మడత పెడదామంటే తను వద్దనింది అనమాట. సో నెక్క మడత వద్దనింటే అందులో మన క్లాత్ కూడా తక్కువ అయిపోతుంది అనమాట. సో సర్లే అనేసి ఇక్కడ నెక్ దగ్గర అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. బ్యాక్ ఇక్కడ నడుము దగ్గర బాగుందండి. ఇక్కడ చూస్తుంటే చూ చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ అలాగే షేప్ బెల్ట్లకు కూడా అలా వర్క్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది ఆల్తి బ్లౌజ్ పక్కన పెట్టేద్దాం. సో ఇంకో వీళ్ళది ఇంకో మూడు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇది ఒకటి, రెండు, మూడు. సో ఈ మూడు ఒకరివి అనమాట. ఇప్పుడు ఈ మూడు ఒకరివి, ఇవి వేరే వాళ్ళవి. ఇది వచ్చేసి థర్టీ వన్ అట్లా ఉంటుందండి. ఈ సైజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజులు. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి ముప్పై ఐదు. ఈ ఇప్పుడు నేను చూపించేటువంటి బ్లౌజులు వీళ్ళ వచ్చేసి నాలుగు బ్లౌజులు అనమాట. మొత్తం టోటల్ గా పది బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. సో ఈ వల్ల మనకు తొందర తొందరనే అయిపోతాయండి. ఏమంటే ఇంకా కొంచెం ఈ డిజైన్లు పెట్టే ప్రాసెస్ లో ఇంకా ఒక రెండు జాకెట్లు కూడా కుట్టేయచ్చు. కొంచెం టైం అయితే దానికి పడుతుంది కదా డిజైన్ పెట్టే టైంలో. సో అలాగే వచ్చేసి నేను మూడు జిగ్జాగ్ ఫాల్స్ అయితే వేసానండి. సో తను ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుందిలేండి శారీస్ ఫాల్స్ వేయమని. సో నేను తనకు ఏ ఒకటి బ్లౌజెస్ అర్జెంట్ ఉన్నాయనేసి తనకు కూడా బ్లౌజ్ అయితే కుట్టించానులేండి. తర్వాత శారీస్ మాత్రం మూడు శారీస్ అయితే పెండింగ్ పడిపోయాయి. సో ఈ రోజు ఖచ్చితంగా కావాలి అనేసి కూర్చోయింది అనమాట. నాకు అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయి, నీకు మళ్ళీ కుట్టిస్తానని కూడా వినలేదు. సో నువ్వు కుట్టేంత వరకు అయితే నేను ఉంటాను అనేసి అయితే నాతో ఇంకా ఆడనే కూర్చోంటే తను మాట్లాడుకుంటూ నేను మూడు జిగ్జాగ్ ఫాల్స్ అయితే వేసేసాను అనమాట. చెప్పాను కదా అసలు వీడియో తీసేంత టైం కూడా లేదు. అందులో నేర్చుకునే అమ్మాయి కూడా ఈ రోజు అయితే రాలేదనమాట. సో వాళ్ళ పెళ్ళి ఉందనేసి ఈ రోజు కూడా అయితే రాలేదు. నిన్న రాలేదు, ఈ రోజు రాలేదు. లేదంటే అమ్మాయి అయినా కానీ నేను వీడియో అనేది షూట్ చేయించేదాన్ని కొద్ది కొద్దిగా అయినా కానీ. సో తను కూడా రాలేదనమాట. పిల్లలు వెళ్దామంటే పిల్లలు ఒకసారి వస్తున్నారు, ఒకసారి అయితే ఉండట్లేదు. ఇంకా సో వాళ్ళనైతే ఇంకా అంటే ఆడుకోవడానికి బయటికి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇంకా వాళ్ళు ఎంతసేపు రావట్లేదు. ఇంకా అందుకే ఎందుకు లేచింది అనేసి నేను కూడా ఇంకా వీడియోస్ ఏం షూట్ చేయలేదులేండి. మనం ఊరికే ట్రైప్యాడ్ కెమెరాని పెట్టేసి మళ్ళీ అట్లా లేచి కూర్చోడన్నా సగం టైం అనేది అక్కడే అయిపోతుంది అనేసి నేను ఇంకా ఏం వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. లాస్ట్ ఫైనల్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మూడు బ్లౌజులు ఒకరివి, మూడు బ్లౌజులు ఒకరివి, ఇంకా నాలుగు బ్లౌజులు వచ్చేసి ఇంకొకరు అనమాట. ఈ ఈ మూడు బ్లౌజులు వచ్చేసి కొంచెం డిజైన్ బ్లౌజెస్ సింపుల్గానే లేండి, కానీ ఒక బ్లౌజ్ మాత్రమే కొంచెం హెవీగా అయితే ఉంటుంది. సో మీకు ఇక్కడ లైట్ ఫోకసింగ్లకు సరిగ్గా కనిపించకపోవచ్చు. ఇవి మొత్తం పది బ్లౌజులు ఈరోజు అయితే కుట్టాను అనమాట. చీకట్లో చీకట్లో నుంచి ఎనిమిదిన్నర వరకు అయితే కుట్టానండి. నేను ఉన్నది ఉన్నట్టయితే చెప్తున్నాను. అంటే నేను ఇంట్లో వర్క్స్ అంటే ఈరోజు కొంచెం తక్కువనే చేసేయాలండి. అంటే బండలు తుడచడం, బట్టలు ఉతకడం అట్లాంటి వల్ల తక్కువ, ఓన్లీ వంట ఒకటి చేసుకున్నాను. మిషన్కి అయితే ఎక్కేసాను అనమాట. సో వంట చేసేటప్పుడు కూడా మనం టిఫిన్ అవి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ పూట టిఫిన్ పెట్టుకుంటే మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలి, మళ్ళీ ఈవినింగ్ వంట చేయాలి. అలా లేకుండా నేను మార్నింగే పప్పు అన్నం అయితే చేసేసాను అనమాట. మధ్యాహ్నానికి అయితే ఏం పని లేదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మట్టికాయల కూర అయితే చేసేసాను. అది కూడా పప్పు కుక్కర్లో వేసేసాను అనమాట. తొందరగా అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి కటింగ్ చేసుకున్నా నేను మొత్తం పదమూడు బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకున్నా అండి. సో ఈ పదమూడు బ్లౌజులలో మూడు బ్లౌజులు అయితే ఇంకా పెండింగ్ అయితే పడిపోయాయి. ఈ మూడు బ్లౌజులు కూడా ఇప్పుడైతే ఇంకా కొంచెం కటింగ్ చేసుకోకపో అంటే ఇప్పుడు కటింగ్ అయితే చేస్తాను. కటింగ్ చేసినా కూడా ఇంకా ఒక గంట అట్లా టైం ఉంటే కనుక ఒక బ్లౌజ్ కానీ కుట్టేస్తాను. ఈ నాలుగు బ్లౌజ్ కూడా అండి ఈ రోజు తెచ్చిచ్చారనమాట. సో ఇది వీళ్ళదే. ఇప్పుడు నేను మూడు బ్లౌజెస్ బ్లౌజెస్ ఉంది చూడండి. ఈ ఆల్తీ బ్లౌజ్ పింక్ కలర్ది, అంటే నేను మూడు బ్లౌజెస్ కుట్టి చూపించాను చూడండి, వాళ్ళదనమాట. ఈ బ్లాక్ బ్లౌజ్ కూడా ఈరోజు ఇచ్చారు. సో ఇంక ఇది కూడా కుట్టేసి ఇస్తాలే అనేసి చెప్పాను అనమాట. అందుకు ఇంకా వీళ్ళ దగ్గర పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం రేపు ఎన్ని కుడతానో చెప్పాల చెప్పాలండి. ఇది చూడండి, ఇది వచ్చేసి నిన్న కుట్టా అనమాట. ఇది వచ్చేసి డిజైనర్ బ్లౌజ్, బోట్ నెక్, అలాగే బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి డీప్ ఉంటుంది నెక్, బోట్ నెక్ అయినా డీప్ డీప్ ఉంటుంది అనమాట. ఇది నేను కుట్టేశాను. ఇంకా కొన్ని కుట్టినేటివి కొన్ని తీసుకువెళ్ళినారు, కొన్ని వచ్చేసి టైలరింగ్ రూమ్ లో తీగలైతే తీగ మీద అయితే పెట్టేశానండి. ఇవి ఉక్సులు పెట్టేది ఉంటే ఉక్సులు పెట్టేసి అమ్మాయి ఇచ్చి వెళ్ళింది అనమాట. మీకు ఈరోజు ఓన్లీ నేను కుట్టిన ఈరోజు ఈరోజు కుట్టినట్టు మాత్రమే మీకు చూపిస్తున్నాను. లేదంటే కనుక నిన్నటివి మొన్నటివి ఎవరో చూపిస్తే ఇంకా ఎక్కువనే ఉన్నాయండి. తీగ మన టైలరింగ్ రూమ్ లో తీగ మీద అయితే వేసేసాను అనమాట. తీసుకువెళ్తున్నారు కొన్ని కొన్ని జాకెట్లు అయితే తీసుకుని వెళ్తున్నారు, కొన్ని జాకెట్లు అయితే అలాగే ఉన్నాయి, ఇంకా తీసుకెళ్తారనమాట. ఏడు ఎనిమిది పెళ్ళిళ్ళు అనమాట మా ఊర్లో, మూడు పెళ్ళిళ్ళు, ఏడు ఎనిమిది. సో మీకు ఇందాకలో కూడా డ్రమ్ములు అయితే మోగే ఉంటాయి, కానీ అప్పుడు వీడియో అంటే కొంచెం దూరంలో ఉన్నారులేండి, ఈ వీడియోలో వినిపించిందో వినిపించకపోవచ్చు. సో నాకైతే వినిపించాయి అనమాట లైట్గా. సో ఈ శారీలో ఇంకా ఇవైతే ఇవి కూడా కుట్టమని చెప్పారు. చూడాలి ఎన్ని కుడతానో ఏంటి అనేది మీకు రేపు లాస్ట్కి అన్ని కుట్టేసిన తర్వాత చూపిస్తాను. లేదంటే మధ్యాహ్నం వస్తుంటారండి, మనం కుడుతుండగానే వచ్చేసి తీసుకుని వెళ్తుంటారు. ఎందుకంటే నేను హెమ్మింగ్ హుక్స్లు అనేది నాకు వెంబడెంబడే చేసేస్తుంది కదా అక్క. సో తను చేసే చేస్తుంది కాబట్టి ఎవరన్నా మిషన్ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇంకా వెంబడెంబడే తీసుకుని వెళ్ళిపోతున్నారు.
చూడాలి మీకు ఇవెల్లా కుట్టి ఎన్ని చూపిస్తానని అయితే చూద్దాము. కరెంట్ ఒక్కటి సహకరిస్తే చాలండి, మనం అనుకున్నన్ని కుట్టేయచ్చు. ఈ కరెంట్ ఒకటి సహకరించాలి, మనకు హెల్త్ అనేది సహకరించాలి అంతే. సో ఇవల్ల కటింగ్ చేసేసరికి మ్యాక్సిమం పన్నెండు అట్లయితే అవుతుందండి. సో ఇంకా ఉన్నాయి మొత్తం మీకు నేను కటింగ్ చేసేటివి అయితే చూపిస్తాను. సో మ్యాక్సిమం ఎంతవరకు వీలైతే అన్ని అయితే కటింగ్ అయితే చేసుకుంటానండి. నాకు కూడా అలసట అయితే వచ్చేసింది అనమాట. కొద్దిసేపు అట్లా పనుకుందాం అనిపిస్తుంది. అందుకే ఇంకా ఎలాగో వీడియోస్ అయితే ఏం రికార్డ్ అయితే చేయలేదు కదా, ఈ బ్లౌజెస్ అన్న కుట్టి చూపిద్దాం అనేసి అయితే ఇంకా ఆ వీడియో అనేది తీసుకున్నాను. సో ఇవన్నీ మీకు చూపించి నేను కూడా కొన్ని కటింగ్ అనేది చేసేసుకొని వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు కొన్ని అన్నా కటింగ్ అనేది చేసేసుకొని ఇంకా పనుకుంటానండి. లేదంటే కనుక ఇంకా చీకట్లో లేసి ఎన్ని వీలైతే అన్ని కటింగ్ అనేది చేసుకొని ఎన్ని వీలైతే అన్ని కుట్టేస్తాను. మ్యాక్సిమం ఇప్పుడు నీకు మీకు చూపించేటటువంటి ఈ బ్లౌజెస్ అన్ని అర్జెంటే అనమాట. సో మ్యాక్సిమం అయితే రేపే కుట్టేయాలండి, లేదంటే ఏడు ఎనిమిది మళ్ళీ వాళ్ళు ఊరికి వెళ్తారు కదా. సో కంపల్సరీగా అయితే ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకొని మార్నింగ్ చీకట్లో నుంచైనా కుడతాను. ఇంకా లా నైట్ లేట్ అయింది అనుకోండి పనుకునేసరికి, మార్నింగ్ చీకట్లో అయితే లేయను. కొంచెం ఎండబడిన తర్వాత లేచి ఇంట్లో పని చేసుకొని ఫస్ట్ ఫస్ట్గా నేను ఈ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. రేపు కూడా ఎన్ని బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశాను ఏంటి అనేది మీకు ప్రతిదీ అయితే చూపిస్తాను. మ్యాక్సిమం వాళ్ళు తీసుకోకపో తీసుకోకుండా ఎన్ని పెడితే అంటే వెంబడెంబడి కస్టమర్లు రాకుండా ఈయన పెట్టేసినారనుకోండి అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ శారీకి వచ్చేసి గోటు అయితే వేయమన్నారనమాట, అంటే శారీలో గోటే. సో అందుకోసం వచ్చేసి శారీ కంటే బ్లౌజ్ పీస్ కంటే ఒక వన్ ఇంచెస్ మీద ఎక్కువ ఇక్కడ శారీ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఒకటి బావు ఉంటుంది లేండి, ఎందుకంటే మనకు కొంచెం క్రాస్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకోసం వచ్చేసి ఒకటి బావు రెండు ఇంచుల దాకా కూడా కటింగ్ చేసుకున్నా ఏం పర్వాలేదు, క్రాసులు ఉంటాయి కాబట్టి చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఇది కూడా ఈ మొత్తం నేను రేపు వాళ్ళకి అందజేయాలన్నమాట ఈ బ్లౌజెస్ కూడా. అలాగే ఈ ఈ కవర్ ఉంది చూడండి, ఈ కవర్ వచ్చేసి మొత్తం ఐదు ఉన్నాయండి. ఈ ఐదు ఖచ్చితంగా కావాలనేసి అయితే అన్నారు. సో మ్యాక్సిమం రేపటికి నేను ట్రై చేయాలండి, రేపు సాయంత్రం కల్లా ట్రై చేసేయాలి. సో మీకు ఇవి కూడా చూపిస్తాను తర్వాత, మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళు రాకపోతే అవి కూడా చూపిస్తేస్తాను అనమాట కుట్టిన తర్వాత. చూడండి ఇది ఒక బ్లౌజు, వీళ్ళైతే చేతులు అయితే పైకే పెట్టమన్నారులేండి, వర్క్ అంతా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఇది ఆల్తీ బ్లౌజ్ అనమాట. ఈ ఐదు శారీలు ఒకరివే కాదు, ఒకరు వచ్చేసి వాళ్ళ ఆడపిల్లది, ఒకరు వచ్చేసి నా దగ్గర ఇంతకుముందు మిషన్ నేర్చుకునేది అనమాట. ఇప్పుడు తననే కుట్టుకుండేది, కానీ టైం లేదనేసి అయితే నాకు ఇచ్చేసింది అనమాట. సో అందులో కొంచెం డిజైన్ అయితే పెట్టమనింది. సో డిజైన్ కోసం తను అంత డిజైన్స్ అనేవి అంతగా రావన్నమాట, అంటే పెడతాది డిజైన్స్ పెడతాది, కానీ అందులో టైం లేదు కదా, వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు అనమాట ఇవి. సో అందుకోసము మా ఊర్లోనే అనమాట పెళ్ళి. సో వాళ్ళకు టైం అనేది ఉండదు అనేసి నాకైతే కుట్టేయమని చెప్పింది. సో సర్లే అనేసి అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇంకొకరిది అనమాట, అంటే మూడు బ్లౌజెస్ వీళ్ళ ఆడపిల్లవి, ఈ అమ్మాయిది వచ్చేసి రెండు బ్లౌజెస్ అనమాట.
పెట్టమంది టైం ఉంటే డిజైన్ పెట్టక్క, లేదంటే కనుక ఏదైనా సింపుల్ డిజైన్ అంటే టైం ఉంటే కొంచెం హెవీగా డిజైన్ పెట్టమని అది, లేదు అంటే కనుక సింపుల్గా ఏదైనా కానీ ఒక సింపుల్గా అయితే పెట్టేసేయండి అక్క అనేసి అయితే చెప్పింది. సో ఇక్కడ కూడా ఇది వీళ్ళ ఆడపిల్ల అనమాట. ఇలా ఆడపిల్ల మూడు. సో రెండు ఇందాకలు చూపించాను కదా, ఇది వచ్చేసి ఇంకా లాస్ట్ అనమాట మూడు. ఇది మెత్తందే, అంటే పట్టు శారీ ఇప్పేసిన తర్వాత ఇది కట్టుకుంటాను అనేసి అయితే చెప్పింది. సో నీ ఎందుకు ఊరికే నాకు టైం లేదు మళ్ళీ కుడతలంటే ఆ మాట అనేది అనమాట. సో పట్టు శారీ పెళ్ళికి పట్టు శారీ కట్టుకుంటాను కదా, తర్వాత మెమరీ చేసిన తర్వాత వీటిల్లో ఏదో ఒకటి మెత్తని శారీ అయితే కట్టుకుంటాను అనేసి అయితే చెప్పింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ శారీస్, ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీ మీద అనమాట కొన్ని బ్లౌజ్ అయితే మీకు చూపించాను కదా. సో నేను ఇక్కడ వీడియో అనేది తీసుకుంటున్నాను, మా అత్త అక్కడెక్కడైతే తిరుగుతూ ఉంది. సో ఇంకా పిల్లలకు బంతా వాళ్ళు అయితే పర్చేస్తుంది అనమాట పనుకోవడానికి. సో పగులంతా ఆడుకున్నా కానీ వాళ్ళకి అయితే నిద్ర అయితే రావట్లేదండి, అంత బాగా ఆడుకుంటున్నారు కదా. అసలు మేము ఎప్పుడు బయటకి ఎత్తి పంపించిన వాళ్ళమే కాదు. ఈ మధ్య సెల్లులు చూస్తుంటే కళ్ళుల వల్ల పోతున్నాయి కదా, అంటే ఇన్స్టాలో అట్లా చూపిస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో అట్లా. సో అందుకోసం వాళ్ళకు కూడా చూపించాను. మ్యాక్సిమం ఆడుకోవడానికి పోయినా పర్వాలేదు, సెల్లు మాత్రం చూడొద్దు అనేసి చెప్తున్నాను. ఓన్లీ వాళ్ళు అన్నం తినడానికి వచ్చినప్పుడు కొద్దిసేపు, పనకడానికి వచ్చినప్పుడు కొద్దిసేపు, అంటే మధ్యాహ్నం పూట కొద్దిసేపు పండబెడతాంలేండి. సో అప్పుడు కొద్దిసేపు అలా చూసుకుంటే అట్లానే నిద్రపోతారు. సో అట్లా కొద్దిసేపు కొద్దిసేపు మాత్రమే వాళ్ళకు సెల్ అయితే ఇస్తున్నాను ఇప్పుడైతే. లేదంటే కనుక ఈ సమ్మర్లో టీవీ, సెల్లు ఈ రెండు చూసుకుంటూ వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే వాళ్ళు కాదు ఒకప్పుడు. సో నాకు ఇన్స్టాగ్రామ్ ఈ మధ్యనే అండి నేను ఎక్కువ చూస్తున్నాను అనమాట. ఇన్స్టాగ్రామ్లో చూస్తే పిల్లల కళ్ళు వాయటము, తిక్కలు అవ్వడము, అట్లా మెంటల్గా ప్రవర్తించడం అట్లా అవుతున్నారు కదా పిల్లలు. అవి అయితే వాళ్ళకు కూడా చూపించాలండి పిల్లలకు కూడాను. సో వాళ్ళు కూడా అయితే ఓకే అన్నారనమాట, చూడట్లేదు. బయటకు పంపించడం వాళ్ళకి ఇష్టమే కదా ఆడుకోవడము. ఇంక ఇవన్నీ కొన్ని ఈ శారీస్లో కొన్ని జిగ్జా ఫాల్స్ వేయాలి, కొన్ని వచ్చేసి మామూలు జిగ్జా ఫాల్స్, కొన్ని వచ్చేసి మామూలు ఫాల్స్. అలాగే ఇది కూడా అండి, ఇది కూడా అర్జెంటే అనమాట బ్లౌజు. సో ఈ బ్లౌజ్ కూడా నేను మొత్తం వీలైనన్ని కటింగ్ అయితే చేసుకుంటాను. ఆల్రెడీ కటింగ్ చేసినట్టు మూడు బ్లౌజెస్ అయితే ఉన్నాయి. చూడాలి ఎంతవరకు నేను మేలుకోగలుగుతానో చూడాలి, ఎందుకంటే ఆల్రెడీ ఫుల్ టైర్డ్ అనమాట. సో చూడాలి, కొంచెం ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో కటింగ్ చేసుకొని రేపు ఎన్ని కుట్టాయి అనేది క్లారిటీగా అయితే తీయలేకపోవచ్చు, చూడాలి, నా చేతిలో ఏం లేదు. కస్టమర్లు రాకపోతే చూపిస్తాను. ఓకే అండి, మన వ్లాగ్స్ నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇవన్నీ అండి ఈరోజు కుట్టినటువంటి బ్లౌజెస్. ఈ బ్లౌజ్కి ఒక్కదానికి ఉక్సులు హెమ్మింగ్లు అయితే చేయలేదనమాట. చెప్పాను కదా మా బాబు నిద్రపోతుంటే అన్నం తినిపించడానికి దిగాను మిషన్కు. సో అదైతే ఇచ్చి పంపించలేదు. అందులో మా పిల్లలు తెచ్చి పంపిద్దామన్నా వాళ్ళు నిద్రకైతే వచ్చేసారన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.